ఉదయం లేవగానే గేట్ తీసానో లేదో పరిగెట్టుకుంటూ వచ్చేసిందండి. చిన్ని కుక్క పిల్లకి అంత విశ్వాసమో చూసారా, నన్ను చూడగానే పరిగెట్టుకుంటూ వచ్చింది. ఏమన్నా పెట్టు అన్నట్టుగా నా వైపు చూసిందన్నమాట. ఇంకా తప్పదు కదా మరి, దానికి ఏదో ఒక చిన్న ముద్ద పెట్టడం అలవాటు చేశాను కదా, ఇక నేనే పెడతా అన్నట్టుగా నా చేతి వైపుకే చూస్తుందన్నమాట. ఇంకా తప్పదు అన్నట్టుగా లోపలికి వెళ్ళి దానికి పెట్టడానికి ఏముందా అని చూసినప్పటికి బ్రెడ్ కనిపించింది అనమాట. సర్లే బ్రెడ్ పెడదాం, తింటుందో లేదో అనుకున్నాను. బ్రెడ్ కూడా చాలా ఇష్టంగా తినిందండి. సరే దీంతో కాసేపు ఆడుకున్న తర్వాత మిగిలిన పనులన్నీ చేసేసుకున్నాను. ఈరోజు వచ్చి ఫ్రైడే కదా, క్విక్గా అయిపోయే ఫుడ్ ఏం తయారు చేద్దామా అనుకున్నాను. రాత్రి అయినా మీల్ మేకర్స్ తీసుకొచ్చారన్నమాట. మీల్ మేకర్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అయితే వాటితో క్విక్గా అయిపోవాలి, ఏం చేయాలని ఆలోచన చేసి బిర్యానీ తయారు చేస్తాను అనమాట. అన్ని టమాటోసు, పొటాటో, ఆనియన్స్, చిల్లీస్ ఇవన్నీ కట్ చేసేసి మనకు బిర్యానీకి కావాల్సిన అన్ని విధాలుగా వేసేసి ఇవి ఉడకబెట్టి ఇందులో కలిపేసి ఇందులో రైస్ వేసేసి గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోసేసి ఒక్క 10-15 నిమిషాల్లో బిర్యానీ తయారైపోయిందండి. దాంతో నాకు పెద్ద పని అయిపోయిందన్న రిలీఫ్ వచ్చిందన్నమాట. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, వంటగదిలోనే కూర్చుని ఉంటే నా పని నా వల్ల కాదు కదా. ఈరోజు నాకు ఫ్రైడే అంటే చాలా ఇష్టమైన రోజు కాబట్టి పని ఎంత క్విక్గా తయారైపోతుందో అంత రిలీఫ్గా ఉంటుందన్నమాట నాకు. ఇలా తయారు చేసిన తర్వాత చూసారా ఎంత బాగుందో, నిజంగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంచుమించు మటన్లా ఉంటుందన్నమాట మీల్ మేకర్తో తయారు చేసే బిర్యానీ. ఈసారి తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది తినేసిన తర్వాత మధ్యాహ్నం కాసేపు పడుకుని లేచి బయటకు వచ్చి చూసినప్పటికీ పిచ్చుకూడు కింద పడిపోయి ఉన్నది.
ఉంది ఇది. లోపల ఉంది. ఓ my God, అమ్మా పడిపోయాను.
ఫోన్ ఇరిగిపోయింది.
ఫోన్ ఇరిగిపోయినట్టుంది. కాదు, బోర్లంగా పడిపోయాను రా బాబు. ఫ్యాన్ అయ్యకే అదిగో అది గూడు పడిపోయింది. ఇదిగిలారా గూడు పడిపోతే అదిగో పిచ్చుక పిల్ల వచ్చేసింది. అమ్మా ఎలాగా, అదిగో పైనుంచి పడిపోయింది.
గూడు ఎక్కడ పడిపోయింది?
ఫోన్ పడిపోయిందా?
నువ్వెలా పడిపోయావైనా?
ఇలా పడిపోయాను, ఇలా పడిపోయి ఇలా డబక్కన పడిపోయాను.
అలా ఎలా పడిపోతావు అమ్మ?
పడిపోయాను అబ్బాయి, కాళ్ళకి దెబ్బలు తగిలేసినాయి.
ఫోన్ ఏమైంది? ఏమవలేదు.
ఇది తీసా, ఇంకోటి ఉందా?
ఒకటే ఉందమ్మా. అది ఎక్కడి నుంచి పడిందో అక్కడ పెట్టామ్మా, అక్కడికి వెళ్ళిపోతారు.
ఇంకా ఉన్నట్టున్నాయి.
లోపల పిల్లల గుడ్ల ఏం లేవమ్మా, ఒకటే.
గూడు
పట్టుకోలేదా? పట్టుకుంటుందాన్ని.
పట్టుకోవడానికి వద్దు
ఏ గ్లౌజెస్ పట్టుకో.
కాదు, ఎప్పుడు పడలేదు అబ్బాయి, డబక్క డబక్కన పడిపోయాను.
మొత్తం అన్నిటిని పట్టుకుంటా పెంచేద్దాం వాటిని.
ఉన్నది అబ్బాయి ఇంకోటి లోపల
లేదమ్మా,
బరువుగా ఉందా,
లోపల అంటే బయట రాకుండా ఏం చేస్తా ఉంటుంది లోపల.
అది వచ్చేసింది బుడుక్కున.
ఇది పిల్లగా ఉంది, పిల్ల తల్లి కూడా కాదు, పిల్ల.
ఎలా వెళ్తుంది పాపము వాళ్ళ అమ్మ దగ్గరికి? అయ్యమ్మో, పిచ్చికి పిల్ల కన్నా పిచ్చికి పిల్లేనా ఇది? ఇది పిచ్చికి పిల్లేనా?
గబ్బులా అనుకుంటే
గబ్బిలం కాదు,
పట్టుకో అమ్మ చేత్తో.
వద్దు.
గ్లౌజ్ ఇస్తాను మనకి, గ్లౌస్తో పట్టు, మళ్ళీ నొప్పి అంటుంది. దీంతో పట్టు, ఇదిగో.
మొత్తానికి ఎలాగైతే ఆ గూడుని కొంచెం ఎత్తుగా ఉన్న ఒక డ్రమ్ వేసుకుని మొత్తానికి అక్కడ పెట్టేశామండి. దాని ప్లేస్లోనే పెట్టేశాము. పెట్టిన తర్వాత తల్లి పక్షి వచ్చి చూసుకుందన్నమాట. చాలా హ్యాపీ. దెబ్బలు తగిలితే తగిలి కానీ నాకు అవి మాత్రం గూడు చక్కగా పిల్లల్ని చూసుకున్నదన్న సంతోషం అయితే ఉంది నాకు. చూడండి, పనిలో పని మా ప్యాషన్ ఫ్రూట్కి ఎన్ని ఫ్రూట్స్ కాసినాయో మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని ఉన్నాయో అసలు. ప్రతి ఫ్లవర్ కూడా ఫ్రూట్గా అయిపోతుంది. చాలా మంచిదండి ఈ ఫ్రూట్ వచ్చి. అదిగో గూడు అక్కడ పెట్టేశాను. వచ్చి చూసుకుంది పాపం, తల్లి పక్షి చూసుకుంది. అదిగో లోపల ఉందన్నమాట. పిచ్చుకలు పిల్లలు అన్నీ ఉన్నాయి. నాకైతే దెబ్బలు అదిగో వచ్చింది చూసారు, మొత్తానికి వచ్చి చూసుకుంది. అవి సంతోషంగా ఉంటే చాలండి. దెబ్బలు తగిలితే తగిలినాయి కానీ నా వేలు మాత్రం, కాలు వేలు మాత్రం కొంచెం బాగా విపరీతంగా నొప్పి చేసింది. స్ప్రే అది కొట్టుకున్నాను. ఇప్పుడు నొప్పిగానే ఉంది, నొప్పి లేదని అని చెప్పను కానీ పర్వాలేదు. వాటి సంతోషం ముందు నా బాధ కొంచెం నాకు చిన్నదే అనిపించింది. ఇదండి నా వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే, బాయ్.